ప్రేమ ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ బాధపడుతుంది. ఇంతలో అక్కడికి ధీరజ్ వచ్చి ప్రేమ అని చెప్పి ప్రేమ దగ్గరకు వెళ్తాడు. దాంతో ప్రేమ అయితే ధీరజ్ని అసలు పట్టించుకోకుండా ధీరజ్ మాటలు వినకుండా తనైతే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ధీరజ్ అయితే ప్రేమ ఆగు, ప్రేమ ఆగు, ఒక్క నిమిషం ఆగు ప్రేమ అని చెప్పి ధీరజ్ ప్రేమని గట్టిగా పట్టుకొని ఆ బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో ప్రేమ అయితే వదులు, నన్ను వదులుతావా లేదా అని చెప్పి ప్రేమ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతూ ఉండగా ధీరజ్ అయితే ప్రేమని అడ్డుకుంటాడు. దాంతో ప్రేమ అయితే ఒక్కసారిగా ధీరజ్ చంప పగలగొడుతుంది. దాంతో ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నన్నే ఎందుకు కొట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అయినా సరే ప్రేమ పట్టించుకోకుండా ధీరజ్ని అటు ఇటు వాయించి తనైతే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అది చూసి ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే అలా నిలబడి ఉండిపోతాడు. అలా ప్రేమ వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా మళ్ళీ ధీరజ్ చేతికి అయిన గాయం గుర్తుకు వస్తుంది. దాంతో ప్రేమ మళ్ళీ వెనక్కి వచ్చి తన దగ్గర ఉన్న కర్చీఫ్ తీసుకొని తనైతే ధీరజ్ దగ్గరకు వెళ్ళి ధీరజ్ని తీసుకుని వెళ్ళి ఒక దగ్గర కూర్చొని పెట్టి ధీరజ్కి అయితే ఆ చేతికి అయిన గాయానికి అయితే కట్టు కడుతుంది. ఇక ఆ చేతిని చూసి బ్లడ్ కారడం చూసి తనైతే చాలా బాధపడుతూ ఆ కర్చీఫ్తో అయితే మొత్తం అంతా కూడా చేతికి చుట్టి తనైతే కట్టు కడుతూ ఉంటుంది. ఇక అది చూసి ధీరజ్ అయితే అలా షాక్ అయి ఉండిపోతాడు. ఇక ప్రేమ మాత్రం ధీరజ్ చేతికి అలా కట్టు కడుతూ ఉండగా అది చూసి ధీరజ్ ఇలా అంటూ ఉంటాడు, ప్రేమ నువ్వు గయ్యాలి గంపవే కాదు, మహంకాళివే కాదు, నీలో మంచితనం కూడా ఉంది, నువ్వు మంచిదానివి కూడా అని చెప్పి ధీరజ్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సీరియస్గా ధీరజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ధీరజ్ అయితే ప్రేమ ఇంకా మాట్లాడటం లేదు అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి ప్రేమ, నన్ను కొట్టి వెళ్ళిన దానివి మళ్ళీ వచ్చి నా చేతికి కట్టు కడుతున్నావు అంటే నీకు నా మీద కోపం తగ్గిపోయినట్టే కదా, నా మీద ప్రేమ ఉంది కదా అని చెప్పి అడుగుతాడు. దాంతో ప్రేమకి మళ్ళీ కోపం వస్తుంది. ఇక ప్రేమకి మళ్ళీ కోపం రావటంతో అలా ధీరజ్ వైపు చాలా సీరియస్గా చూస్తుంది. అది చూసి ధీరజ్ ఇలా అంటూ ఉంటాడు, చెప్పు ప్రేమ, నా మీద కోపం పోయింది కదా అని చెప్పి అంటాడు. దాంతో వెంటనే ప్రేమ ధీరజ్ చెంప పగలగొడుతుంది. దాంతో ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ప్రేమ మళ్ళీ ఎందుకు కొడుతున్నావు అని చెప్పి అంటాడు. అన్నా సరే మళ్ళీ ఈ చెంప ఆ చెంప రెండు చెంపలు కూడా ప్రేమ వాయించేస్తూ ఉంటుంది. దాంతో ధీరజ్ తన రెండు చేతుల మీద రెండు బుగ్గల మీద చేతులు వేసుకొని ఒక్కసారిగా అలా చిన్న పిల్లడిలా అక్కడే అలా కూర్చొని ఉంటాడు. ఇక అది చూసి ప్రేమ అయితే తన కోపాన్ని అలా చల్లార్చుకుంటూ ఉంటుంది. ఇక అలా ధీరజ్ని రెండు చెంపల మీద వాయించి తనైతే తన కోపాన్ని చల్లార్చుకుంటుంది. ఇక ఇదంతా చూసి ధీరజ్ అయితే ఎందుకు ప్రేమ నా మీద ఇంత కోపం, నన్ను ఎందుకు ఇలా కొడుతున్నావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ప్రేమ అయితే ఇంకా ఇంకా ఆ చెంపల మీద వాయిస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ ఏమనుకున్నా తన చెంపల మీద చేతులు పెట్టుకొని ప్రేమ వైపు చూస్తూ ఉండిపోతాడు.